ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆశ గారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వేరు, భూ సర్వే వేరు. ఈ రెండు వేరు వేరు చట్టాలు, వేరు వేరు కార్యక్రమాలు. భూ సర్వే అన్నది కేంద్ర ప్రభుత్వ కార్యక్రమం. ఆ పథకం పేరు స్వమిత్వ యోజన. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు టేకప్ చేసిన, దేశవ్యాప్తంగా టేకప్ చేసినటువంటి సర్వే కార్యక్రమాలు, వివిధ డ్రోన్ టెక్నాలజీతో సర్వే చేయించడం, వాళ్ళకి డిజిటల్ కార్డ్స్ ఇవ్వటం, ఇవన్నీ సర్వే రాళ్ళు కానీ వాళ్ళకి పద్ధతిలో చేయటం అనేది దేశవ్యాప్తంగా జరుగుతుంది. అనేక రాష్ట్రాల్లో పూర్తయిపోయింది, జరుగుతుంది. ఆ దానికి జగన్మోహన్ రెడ్డి గారు వారికి ఒక తీపైనటువంటి ఒక మంచి, వాళ్ళకి ఎంత పేర్లు పెట్టు కాబట్టి వైఎస్ఆర్ జగనన్న భూ హక్కు చట్టం అని చెప్పి పెట్టుకున్నారు. యాక్చువల్లీ అది స్వమిత్వ పథకం. ఆ స్వమిత్వ పథకానికి ఆ నిధులు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వమే. కేంద్ర ప్రభుత్వ నిధులుగా రాష్ట్ర ప్రభుత్వ వాటా స్వల్పమే, 20% ఎంత ఉంది రాష్ట్ర ప్రభుత్వం, 80% కేంద్ర ప్రభుత్వమే. సో దానికి వీళ్ళు పేర్లు వేసుకొని సర్వేలు అని చెప్పి వాళ్ళ పేర్లు వేసుకోవడమే కాదు, పాస్బుక్ల మీద కూడా వాళ్ళ ఫోటోలు. ఇప్పుడు ఇందాక వైసీపీ ప్రతినిధి వారు చెప్తున్నారు, ఈ సచివాలయాల మీద బులుగు రంగు, ఎల్లో రంగు శ్మశానాల మీద వేసుకున్నారు. సరే, అన్ని వేసుకున్నారు, అది ప్రభుత్వ స్థలాలు, అది తీయించారు. మళ్ళీ మీ ప్రభుత్వం వచ్చి బులుగేసుకున్నారు, శ్మశానాల మీద మీ బులుగు కూడా వేసుకున్నారు. మళ్ళీ మీరు ఏ ఏ పాస్బుక్లు అయితే ఉన్నాయో అది ప్రైవేట్ ప్రాపర్టీ సార్. నా పొలం, మా తాతలు ఇచ్చిన పొలం మీద మీ ఫోటోలు ఏంటి? ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి శాశ్వతం ఏమన్నా ఇక్కడ ఏమన్నా? ఇప్పుడు మీరు ఏమైనా శాశ్వతం ఉన్నారా? ఇప్పుడు ఆ పాస్బుక్లన్నీ మార్చాల్సి వస్తుంది కదా. ఇది దౌర్భాగ్యమైనటువంటి దుర్మార్గమైన ఆలోచన కాదా? ఆ పొలం ఎవరిది? ఆ పొలం నాది, నేను కొనుక్కున్నాను, లేకపోతే మా తాత తండ్రి ఇచ్చిన నా పొలంలో మీ రాళ్ళకి నేనేమన్నా ఏమన్నాను మిమ్మల్ని? మీరు దేశవ్యాప్తంగా ప్రోగ్రామ్ తీసుకువచ్చి నా పొలంకి వచ్చి సర్వే చేసి మీ ఫోటోలతో సరిహద్దురాలు, మీ పేర్లతో సరిహద్దురాలు, మీ పేర్లతో మీ ఫోటోలతో పాస్బుక్లు ఇస్తారంటే ఇంత సిగ్గుసరమైన పని ఇంకేమైనా ఉందండి? కేంద్ర ప్రభుత్వ పథకం అది, కేంద్రం ఇస్తున్న నిధులు మోడీ గారి ఫోటో పెట్టమని లేదు, మోడీ గారి పేరు పెట్టమని లేదు. మీరు చౌదరమ్మ దూరి మధ్యలో మీ పేరు మీ ఫోటో పెట్టి సమర్థించుకుంటాం. ఇప్పుడు కూడా మీలాంటి వాళ్ళు సమర్థించుకుంటాం. సిగ్గుపడాల్సిన విషయం.
ఓకే ఓకే
నా ప్రాపర్టీ మీద నా ఈ సమంజసం కాదండి. అది ఒకటి. రెండోది, అందుకని మా ప్రభుత్వం దాన్ని మార్చేసింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మార్చేసి చక్కటి పథకం అప్రిషియేట్ చేయాలి. అలాగే పాస్బుక్ చూడండి, పాస్బుక్ QR code పెట్టారు, దీన్ని మనం అప్రిషియేట్ చేయాలి. ఆ QR code పెట్టడం వల్ల డిజిటల్ ప్రొటెక్షన్ అది కేంద్ర దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఆ కార్యక్రమం మన రాష్ట్రం చేయలేదు.
నిన్న మాజీ మినిస్టర్ అంబటి